కేయూరాంగద కంకణోత్తమ మహారత్నాంగుళీయాంకిత శ్రీమద్బాహుచతుష్క సంగత గదా శంఖారి పంకేరుహ కాంచిత్ కాంచన కాంచిలాంఛితలసత్పీతాంబరాలంబినీం ఆలంబే విమలాంబుజద్యుతిపదాం మూర్తిం తవార్తిచ్ఛిదం.
ఆ బాహువులు, అసలు బాహువులు అనే పేరు ఎందుకు వచ్చిందయ్యా అంటే ఆ రక్షణ చేసేవట. ఆ శత్రువుల్ని అందరినీ దునుమాడి భక్తుల్ని రక్షణ చేసేవి కాబట్టి బాహువులు అని పిలుస్తున్నామట. ఇటువంటివి అవి కూడా ఎంతో శోభాయమానంగా ఉన్నాయట. ఈ చతుర్బాహుడైనటువంటి ఆ స్వామి వాటికి సరిపోయినటువంటి అలంకారాలతో విలసిల్లుతూ ఉన్నారు. ఆయన భుజకీర్తులు, ఈ భుజ భాగంలో మొదటి భాగంలో ఉండేవి భుజకీర్తులు. ఆ భుజకీర్తుల తర్వాత అక్కడ ఆ దండ కడియాలు అని పెట్టుకుంటారు. మనము ఆడవాళ్ళము వంకీలను పెట్టుకుంటాం కదా, ఆ మోచేతి పై భాగంలో ఆ దండ కడియాలు అని పెట్టుకుంటారు. అవి ఆ దండ కడియాలతో ఉన్నారట. ఆ తర్వాత అంగదములు, ఈ అంగదములు మనం చేతికి గాజులు లాగా మగవాళ్ళు ఇక్కడ కడియాలను ధరిస్తూ ఉంటారు. ఆ కడియాలు ఇలా ఈ చెయ్యి పొడవునా అలంకారాలు కనపడుతున్నాయి. అక్కడితో ఆగిందా? అంగుళీయకములు, రత్నాంగుళీయకములు, ఆయన ప్రతి వేలికి కూడా రత్నాంగుళీయకములు కనపడుతూ ఉన్నాయట. ఇలా ఒక బాహువుకైనా చతుర్బాహువుకి అన్ని నాలుగు అయినటువంటి ఆ బాహువులకి కూడా ఇటువంటి అలంకారాలు చాలా అద్భుతంగా కనపడుతున్నాయట. ఇవే కాదు, ఆ స్వామి చేతుల్లో సరే అంగుళీయకం వరకు చూసాం, మరి ఇంకా చేతుల్లో ఏమున్నాయ్యా అంటే ఒక్కొక్క చేతుల్లో ఎటువంటి ఆయుధాలు ఉన్నాయి అని ఆయన వర్ణిస్తున్నారు. ఆయన ఎడమ చేతి వైపు పై భాగంలో శంఖం ధరించి ఉన్నారట, కింది భాగంలో ఆయన గదను ధరించి ఉన్నారట. శంఖము కింద గద. ఈ కుడి వైపుకు వచ్చేసరికి చక్రం పట్టుకొని ఉన్నారు. ఈ చక్రానికి కూడా శంఖ అరి, అరి అని ఎందుకు వచ్చిందంటే ఈ చక్రానికి ఆ కొనలు ఉన్నాయట, కొన తేలినటువంటి మొనలు కలిగినదట. అందుకని అది శత్రువులను నిర్జించేటువంటి ఆ చక్రం ఆ స్వామివారి ఆ దక్షిణ హస్తంలో అలంకృతమైనదట. ఇంకొక చేతిలో పంకేరుహము, ఆ పద్మాన్ని పట్టుకొని ఉన్నారట విలాసంగా, అంటే జ్ఞానానికి చిహ్నంగా ఆ పద్మాన్ని కూడా రక్షణే కాదు, రక్షణతో పాటు స్వామి జ్ఞానప్రసాది కూడా అని ఆ పద్మాన్ని కూడా పట్టుకొని ఉన్నారట. ఇలా ఇంతవరకు ఆ స్వామివారి ముఖ సౌందర్యం, ఆ తర్వాత ఆ భుజాలు, ఆ హస్తాల్లో ఉండేటువంటి ఆభరణాలు, ఆయుధాలు, ఆభరణాలు అన్నీ మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత ఇంకా ఇంకొంచెం కిందికి వస్తే చక్కటి మొలనూలు కనపడుతోందట. ఆ మొలనూలు ఎలా ఉందయ్యా అంటే స్వామికి చిన్న చిన్న మువ్వలతో కట్టినటువంటి మొలనూలు ఉందట. ఆ మొలనూలును ఆనుకొని ఈ బంగారు వర్ణంలో ఉన్నటువంటి ఆ పట్టు పంచని స్వామి ధరించి ఉన్నారట. ఆ కాంచనం అంటే ఆ బంగారు వర్ణంలో ఉన్నటువంటి ఆ వస్త్రాన్ని, ఆ పీతాంబరాన్ని ఆ ధరించి ఉన్నారట. ఇంకా ఎలా ఉన్నారయ్యా ఆ స్వామి అంటే ఆ పీతాంబరం ఆ పైనుంచి ఆ నడుము భాగం నుంచి చూస్తే కింది వరకు కనపడుతున్నది. ఆ పీతాంబరం ఎక్కడ ఆగిపోయిందో అక్కడ రెండు పద్మాల లాంటి స్వామివారి పాదాలు కనపడుతున్నాయట. ఆ ఎర్రనటువంటి ఆ స్వామివారి పాదాలు ఆ కమలాలను మించిపోయి ఉన్నాయట. ఆ స్వామి పాదాలకి ఎందుకయ్యా అంటే లోకాలకన్నిటికీ రక్షణ కలిగించేటువంటి స్వామివారి పాదపద్మములు. అటువంటి ఆ పాదపద్మాలని స్వామి అర్చిస్తున్నానయ్యా, నిన్నే వేడుకుంటున్నాను, నిన్ను ఆశ్రయించి ఉన్నాను అని స్వామిని ప్రార్థన చేస్తున్నారు.